Hi friends, welcome to JD Tech Info YouTube channel. ఈరోజు వీడియోలో Pm Kisan 20 instalment అలాగే అన్నదాత సుఖీభవ ఈ రెండు పథకాల నుంచి ఒక చిన్న అప్డేట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. మనకు ఆగస్టు నెలలో అమౌంట్ రైతుల ఖాతాలో, బ్యాంకు ఖాతాలో జమ కానున్నాయి. ఈ రెండు పథకాలు డబ్బులు క్రెడిట్ అవబోతున్నాయి. Pm Kisan 2000 రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు, మొత్తం 7000 రూపాయలు రైతులు బ్యాంకు ఖాతాలో అయితే జమ కానున్నాయి. డేట్ అయితే ఫిక్స్ చేశారు. మీరు చేయవలసిన పని ఏమిటంటే తప్పనిసరిగా Pm Kisan ఈకేవైసీ చేయించుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింకు అయితే చేయించుకోవాలి. ఆధార్ సీడింగ్ అయిందా లేదా అనేది తప్పనిసరిగా చూసుకోవాలి. మీరు మీ రెండు అయితే తప్పనిసరిగా చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మీకు అమౌంట్ అనేది మీ అకౌంట్లో జమ అవుతాయి. లేకపోతే మీరు ఇప్పటి వరకు ఈకేవైసీ చేయించకపోతే వెంటనే ఈకేవైసీ చేయించుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేయించుకోండి. అలాగే నా వీడియోను మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేనైతే ఈ వీడియోకి 100 లైక్లు అయితే టార్గెట్ చేస్తున్నాను. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
దేశవ్యాప్తంగా ఉన్న రైతులు ప్రధానమంత్రి కిసాన్ యోజన 20వ విడత Pm Kisan Samman Nidhi Yojana 20 installment నిధుల కోసం ఎదురుచూస్తున్న సంగతి అందరూ తెలిసిందే. Pm Kisan Yojana కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది 6,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్టు సంగతి అందరికీ తెలిసేదే. ఈ మొత్తాన్ని 3 విడతలుగా 2,000 చొప్పున ప్రతి 4 నెలలకు ఒకసారి రైతుల అకౌంట్లకు జమ చేస్తుంది ఫ్రెండ్స్. అయితే 19వ విడత Pm Kisan Yojana డబ్బులు ఫిబ్రవరిలోనే కేంద్రం విడుదల చేసింది. అయితే గతంలో నిధులు విడుదల సరళిని గమనిస్తే 4 నెలల గ్యాప్తో ఈ ఏడాది జూన్ నెలలోనే 20వ విడత నిధులు రైతుల అకౌంట్లో జమ కావాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు Pm Kisan Yojana నిధులను విడుదలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి అధికార ప్రకటన వెలువడడం లేదు. దీంతో Pm Kisan Yojana సాయం కోసం రైతులైతే ఎదురుచూస్తున్నారు. అయితే వారి నిరీక్షణకు ముగింపు పడే సమయం వచ్చింది ఫ్రెండ్స్. ఈ ఆగస్టు 2వ తేదీన కేంద్ర ప్రభుత్వం Pm Kisan Yojana 20వ విడత నిధులను విడుదల చేసే అవకాశం ఉంది. వారణాసిలో జరిగే కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి Pm Kisan నిధులను విడుదల చేయనున్నారు. ఈ మేరకు పలు వీడియో నివేదికలు వెల్లడించాయి. అయితే ప్రభుత్వం నుంచి అధికార ప్రకటన ప్రకారం రావాల్సి ఉంది. ఇక ప్రధానమంత్రి కిసాన్ యోజన, ప్రధానమంత్రి కిసాన్ యోజన సమ్మాన్ నిధి యోజన కింద కేంద్ర ప్రభుత్వం ఏటా 6,000 రూపాయలను అర్హులైన రైతుల ఖాతాలో జమ చేస్తుంది. ఈ సొమ్మును 2,000 చొప్పున 3 విడతలుగా విడుదల చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 అర్హులైన రైతుల అకౌంట్లోనే జమ చేస్తుంది. ఈ పథకం యొక్క నిబంధనల ప్రకారం కుటుంబంలోని ఒక సభ్యుడు మాత్రమే దాని ప్రయోజనాన్ని పొందుతారు. అంటే భార్యాభర్తలు ఇద్దరి పేరు మీద వ్యవసాయ భూమి ఉన్నప్పటికీ ఒకరు మాత్రమే పథకం ప్రయోజనం పొందుతారు ఫ్రెండ్స్. అంటే మొత్తం కుటుంబంలో ఎవరో ఒక్కరికే ఈ పథకము ప్రయోజనం అనేది అందుతుంది ఫ్రెండ్స్. పీఎం కిసాన్ నిధులను సంబంధించి స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన నిధులు చేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోవడం ద్వారా తెలుసుకోవచ్చు. అయితే ఆన్లైన్లో కూడా పీఎం కిసాన్ డబ్బులను అకౌంట్లో పడ్డాయా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. దీనికోసం మీరు ముందుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అధికార వెబ్సైట్కి అయితే వెళ్ళాలి. నేను కిందన డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చి ఉంటాను. అక్కడ వెళ్ళేసి అయితే మీరు స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. వెళ్ళిన తర్వాత అక్కడ స్టేటస్ అనే ఆప్షన్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీ రిజిస్ట్రేషన్ నెంబర్ని ఎంటర్ చేయాలి. దీంతో మీరు లింక్ చేసిన మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేసిన సబ్మిట్ చేయాలి. తర్వాత స్క్రీన్పై పీఎం కిసాన్ ఇన్స్టాల్మెంట్ స్టేటస్ కనిపిస్తుంది. అక్కడ ఈకేవైసీ సంబంధించిన సంవత్సరం కూడా అందుబాటులో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకొకటి ఫ్రెండ్స్, పీఎం కిసాన్ లబ్ధిదారుల జాబితాలతో మీ పేరు ఉందో లేదో ఇలా చెక్ చేసుకోండి. ఇందుకోసం మీరు ముందుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి వెబ్సైట్లోకి ఓపెన్ చేయండి. వెళ్ళిన తర్వాత మీరు బెనిఫిషరీ లిస్ట్ ట్యాబ్ పై ఆప్షన్స్ మీద క్లిక్ చేయాలి. అక్కడ రాష్ట్రం లేదా జిల్లా లేదా ఉపజిల్లా, మండలం, గ్రామం, వ్యవసాయ భూమి ఉన్న గ్రామ వివరాలను అడ్రస్ డౌన్లోడ్ చేసి ఎంపిక చేసుకోవాలి. అనంతరం గెట్ రిపోర్ట్ ట్యాబ్పై క్లిక్ చేయండి. అక్కడ గ్రామాల్లో వారీగా లబ్ధిదారుల జాబితా వస్తుంది. అందులో మీ పేరు ఉందో లేదో ఇలా తెలుసుకోవచ్చు. లేదా మీరు టోల్ ఫ్రీ నెంబర్తో కూడా తెలుసుకోవచ్చు. టోల్ ఫ్రీ నెంబరు 155261011. ఇంకొక నెంబర్ 24300606. ఈ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. కాల్ చేసి అయితే తెలుసుకోవచ్చు. మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.